ప్రస్తుత ప్రభుత్వం మొత్తం ఉన్న ఇండస్ట్రీస్ అన్నింటినీ కూడా స్ట్రాటజిక్, నాన్ స్ట్రాటజిక్ సెక్టర్ అని రెండు భాగాలుగా విభజించి స్టీల్ని నాన్ స్ట్రాటజిక్ సెక్టర్లో వేశారు. నాన్ స్ట్రాటజిక్ సెక్టర్లో ఉన్న వాటిలన్నింటినీ ఏవైతే లాభాల్లో నడవట్లేదో అన్న ఒక కారణం పెట్టేసి వాటిని ప్రైవేటైజ్ చేయాలన్న ఒక సంకల్పంతో ముందుకు వెళ్ళారు. దాంతో నిర్ణయం తీసుకుంది క్యాబినెట్. ఆ తర్వాత రెండు కమిటీలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత నుంచి మరి ఈ ఉద్యమం మొదలైంది. మీరు యాక్చువల్గా visakhapatnam స్టీల్ ప్లాంట్ రావడమే చూస్తే ఇది ప్రాణత్యాగాలతో వచ్చిన ఇది. తర్వాత ఇక్కడ visakhapatnam స్టీల్ ప్లాంట్లో మనకు వచ్చే ఉక్కు ఏదైతే ఉందో చాలా మంచి క్వాలిటీ ఉక్కు. ఎందుకంటే ఎక్స్పాన్షన్ చేసినప్పుడు వారు మంచి కొత్త టెక్నాలజీని అంతా ఉపయోగించి మంచి క్వాలిటీ స్టీల్ని ప్రొడ్యూస్ చేస్తారు. కాబట్టి ఇటువంటి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకూడదు అన్నది అందరి అభిప్రాయం. కేవలం కార్మికులు లేకుంటే ఎగ్జిక్యూటివ్స్ వీళ్ళది కాదు, ప్రజలందరి కూడా అభిప్రాయం ఈ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగ సంస్థగానే ఉండాలి అన్నది. కాబట్టి ఇందులో ముఖ్యంగా వీరు అడుగుతున్నది ఏంటంటే మొదటి గనులు కేటాయించండి, రెండవది లేకుంటే సెయిల్లో కలపండి, స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో ఈ విశాఖ స్టీల్ను కూడా కలపండి అన్నది ప్రధానమైన నిర్ణయం. కానీ అన్ని రాజకీయ పక్షాలు చెబుతున్నాయి visakhapatnam స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వదు అవ్వదు అని. కానీ కావలసినంత చర్యలు తీసుకోవడం లేదు. ఓపెన్గా ఎవరు కూడా డిక్లేర్ చేయట్లేదు, కేంద్ర ప్రభుత్వం డిక్లేర్ చేయట్లేదు ఇది ప్రైవేటీకరణ చేయట్లేదు అని. అందరూ అవ్వదు అవ్వదు అంటున్నారు. కానీ ఒక నిర్ణయం తీసుకొని ఇది ప్రభుత్వ రంగ సంస్థగానే ఉంటుంది, మేము దీని అభివృద్ధికి 100కి 100% కృషి చేస్తామన్న స్టేట్మెంట్ కోసం అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈ visakhapatnam స్టీల్ ప్లాంట్ గురించి, చరిత్ర గురించి, తర్వాత ఇక్కడ ఉన్న సమస్యల గురించి సత్యారెడ్డి గారు ఉక్కు సత్యాగ్రహం అన్న ఒక శీర్షికతో ఈ సినిమాని తీయడం, అందులో ముఖ్యంగా గద్దర్ గారు ఇందులో నటించడం, ఆయన పాడడం, ఇవన్నీ కూడా ఒక గొప్ప అనుభూతి. ఇది ఒక సినిమాలాగా కాకుండా ఒక నిజ జీవిత చరిత్రగా ప్రజలందరూ కూడా దీన్ని చూడాలి, దీన్ని ఆదరించాలి. దీనివల్ల ప్రజలలో ఒక అభిప్రాయం ఏర్పడి ప్రభుత్వాల మీద కూడా ఒక ప్రెషర్, ఆ విధమైన ఒత్తిడి ఏర్పడి ఈ విధమైన ప్రైవేటీకరణ చేద్దామన్న సంకల్పం నుంచి కూడా ప్రభుత్వం త్వరగా బయటికి రావాలి అన్నదే మనం అంతా కూడా కోరుకుంటున్న ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఈ ఫ్యాక్టరీని బ్రహ్మాండంగా లాభాల్లో నడపచ్చు, చాలా సులభం. మిగతా ఫ్యాక్టరీలన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళు కూడా లాభాల్లో నడుపుతున్నప్పుడు మనకి ఇంత చక్కని visakhapatnam, తర్వాత పోర్టు దగ్గరగా ఉంది, ఆ తర్వాత కేవలం ఇప్పుడు వీరికి సొంత గనులు కేటాయించడం లేకుంటే సేల్ దాంట్లో కలపడం, ఈ రెండు కూడా సొల్యూషన్స్. దీనికోసం కేంద్ర ప్రభుత్వానికి ఏ విధమైన ఆర్థిక భారం కూడా ఉండదు. కాబట్టి ఆ విధమైన నిర్ణయం తీసుకోవాలని అందరూ కోరుకుంటున్నారు.
సార్, దీనిపై ముందుకెళ్తే కేంద్రం పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ ఇప్పటి వరకు ఇంతవరకు ఎటువంటి దీని మీద ప్రైవేటీకరణ కాదని చెప్తున్నారు. వీళ్ళతో కలిసి ఏమన్నా ఢిల్లీ వెళ్ళి ఏమన్నా చర్చలు జరిపే అవకాశం ఉంటుందా సార్?
యాక్చువల్గా నా వంతు తరపున నేను కోర్టులో ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయడం జరిగింది. అందులో డేట్లు జరుగుతున్నాయి. అందులో కూడా ప్రభుత్వాన్ని రిప్లై ఇవ్వమని కూడా అడిగారు. కాబట్టి ఈ విధంగా కోర్టులో కూడా ఈ కేసు నడుస్తున్నందువల్ల అంత త్వరగా ఈ ప్రైవేటీకరణ దశగా అడుగులు కూడా పడట్లేదు.
కానీ దీని అన్నిటికీ కూడా ఫైనల్గా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి, అది చాలా ముఖ్యం. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, వీరందరూ కలిసి ఇంతమంది కోరుకుంటున్నారు. ఇది కేవలం సెంటిమెంట్ మాత్రమే కాదు, ఇందులో తథ్యం కూడా ఉన్నది. ఇందులో ఈ ఫ్యాక్టరీని లాభసాటిగా చక్కగా నడపచ్చు అన్నది మనందరికీ కూడా అనుభవం ఉంది. కాబట్టి ఆ దిశగా చేసుకోవాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాం. ఇది ఒక పార్టీలు కానీ క్రెడిట్ ఎవరికి వస్తుంది ఇలాంటిది పక్కన పెడితే అందరూ కలిసి మన రాష్ట్రం కోసం, ఇది కేవలం ఆంధ్రప్రదేశ్కి చెందిన ఫ్యాక్టరీ కాదు, ఇది దేశానికి చెందిన సంపద ఇది. కాబట్టి ఆ సంపదను కాపాడుకోవడం అన్నది మనందరి బాధ్యత అన్నది చాలా ముఖ్యం. ముఖ్యంగా ఇంకా 8,500 మంది రైతు కుటుంబాలు ఎవరైతే భూములు ఇచ్చారో వారికి ఇంకా ఉద్యోగాలు ఇవ్వలేదు. కాబట్టి వారు ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళ భూమిని లేకుంటే మా భూములు మాకు ఇచ్చేయండి అని అడుగుతున్నారు వాళ్ళు. మీరు ఉద్యోగం ఇస్తారని మా దగ్గర నుంచి భూములు తీసుకున్నారు, మీరు మాకు ఉద్యోగాలు ఇవ్వలేదు, కాబట్టి మా భూములు మాకు ఇవ్వండి, మేము మళ్ళా వ్యవసాయం చేసుకుంటామని అడుగుతున్నారు. కాబట్టి ఆ విధంగా ఒక ఆశ పెట్టి లేకుంటే ఇది ఇస్తామని హామీ ఇచ్చి వాళ్లకు హామీలకు వమ్ము చేయడం అన్నది కూడా ప్రభుత్వానికి ఇది సక్రమమైన ఆలోచన కాదు. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వం త్వరగా నిర్ణయం మార్చుకోవాలని అందరూ కోరుకుంటున్నారు.
సార్, ఇందులో కాంట్రాక్ట్ ఉద్యోగులను 4000 మందిని మధ్యలో తొలగించారు సార్. సార్, దీన్ని ఎలా చూస్తారు సార్? అసలు కాంట్రాక్ట్ ఉద్యోగులను తొలగించడం, జీతాలు చెల్లించకపోవడం.
అంటే ఇదేమవుతుందంటే జీతాలు చెల్లించకపోవడం, కాంట్రాక్ట్ ఉద్యోగులను తొలగించే ప్రయత్నాలు చేయడం, తర్వాత బ్లాస్ట్ ఫర్నస్ ఒకటి క్లోజ్ చేయడం, ఇవన్నీ కూడా చూస్తే ఏంటంటే ఈ ప్రైవేటీకరణ దిశగా అడుగులు పడుతున్నాయా అన్న ఒక అనుమానం వస్తుంది. ఒకవైపు ఏమో ప్రైవేటీకరణ అవ్వదని చెబుతున్నారు, ఇంకా ఈ చర్యలు ఏవైతే తీసుకుంటున్నారో అవన్నీ ప్రజల్లో ఒక అనుమానం రేకెత్తిస్తున్నాయి, వీళ్ళు మళ్ళా మనల్ని మోసగిస్తున్నారా అన్న ఒక అనుమానం ప్రజల్లోకి వస్తుంది. కాబట్టి ఈ అనుమానాలను కూడా నిరసన చేయడం, ఈ అనుమానాలను ఆపడం కూడా ప్రభుత్వం యొక్క బాధ్యత. లేకుంటే ఏమవుతుందంటే ఫైనల్గా అప్పుడు ఏ విధంగా ఒక సత్యాగ్రహం లేకుంటే ఒక విప్లవం లాగా వచ్చారో మళ్ళా ఆ విధంగా ప్రజలు ఆ విధమైన చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అవి కాకుండా ప్రభుత్వం ఆలోచించి ఈ ప్రైవేటీకరణ కాకుండా తీసుకోవాల్సిన నిర్ణయం చాలా ప్రధానం అన్నది నేను మీకు తెలియజేస్తున్నాను.
సార్, పవన్ కళ్యాణ్ గారికి మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ చాలా క్లోజ్ సార్. వాళ్ళ త్రూ ఏమన్నా ఆపిచ్చి ఆయన చెప్తే వింటారు, ఆయన చెప్తే వింటారు.
చేయాలనే కోరుకున్నాం, డెఫినెట్గా చేయాలి. వారు Vizag steel plant gate meeting కూడా పెద్ద మీటింగ్ పెట్టారు. తర్వాత ఇప్పుడు కూడా వారు అదే అంటున్నారు, ప్రైవేటీకరణ కాదు అని. కానీ ఈ అడుగులు ఏవైతే పడుతున్నాయో ఇవన్నీ కూడా వేరే దిశగా ప్రజలు ఆలోచింపజేస్తున్నాయి. కాబట్టి ఈ అడుగులను త్వరగా ఆపేసి ప్రభుత్వం నుంచి ఒక స్టేట్మెంట్ కనుక రాగలిగితే, యాక్చువల్గా 29వ తారీఖున ప్రధాని వస్తారని visakhapatnamలో అంటున్నారు. కాబట్టి ఆ రోజు ఆయన ఒక స్టేట్మెంట్ చేస్తే ఇంకా బాగుంటుంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాదు అని ఆయన ప్రధానమంత్రి గారు స్వయంగా చెబితే దాని ప్రభావం ఉంటుందని మేమంతా అనుకుంటున్నాం.